నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Ram Charan భార్య, మెగా ఇంటి కోడలు ఉపాసన కొణిదెల చేసిన వ్యాఖ్యలు నెట్టింట హాట్ టాపిక్ గా మారాయి. అంతేకాదు, సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారంటూ నెటిజన్లు కూడా మండిపడ్డారు. ఇదే తరుణంలో zoho వ్యవస్థాపకుడు sridhar vembu సైతం ఉపాసనకు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూ పోస్టు పెట్టడంతో మరోసారి ఉపాసన పోస్ట్ నెట్టింట వైరల్ అయింది. ఇంతకీ ఆమె ఏమన్నారు, దానికి sridhar vembu ఏం కౌంటర్ ఇచ్చారు అంటే, ఉపాసన నవంబర్ పదిహేడో తారీఖున ఐఐటి హైదరాబాద్కు వెళ్లి అక్కడ విద్యార్థులను ఉద్దేశిస్తూ మాట్లాడటం జరిగింది. ఆ సందర్భంగా ఉపాసన అక్కడి అమ్మాయిలకు ఓ సలహా ఇచ్చారు. అదేంటంటే, ముందు ఆర్థికంగా తమ కాళ్లపై నిలబడిన తర్వాతే పెళ్లి గురించి ఆలోచించాలి అని ఆమె స్పష్టం చేయటం గమనార్హం. పైగా అమ్మాయిలకు అతిపెద్ద ఇన్సూరెన్స్ వాళ్ళ ఎగ్స్ను సేవ్ చేసి పెట్టుకోవటమే అని, దీనివల్ల మీరు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు పిల్లలను కనాలి అన్నది మీ చేతుల్లోనే ఉంటుందని, ముందు ఆర్థికంగా స్వతంత్రంగా మారిన తర్వాతే పెళ్లి గురించి ఆలోచించాలని సూచించింది. తాను కూడా అలాగే చేసినట్లు చెప్పింది. పైగా అందుకు సంబంధించిన వీడియోని నెట్టింట షేర్ చేసింది. దాంతో ఆ వ్యాఖ్యలు ఒక్కసారిగా నెట్టింట పెను దుమారం రేపాయి. ఏం చెబుతున్నారు అంటూ సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి కూడా. అదే తరుణంలో zoho ఫౌండర్ మాజీ సీఎం sridhar vembu కూడా ఉపాసన పోస్ట్ ఘాటుగా స్పందించారు. ఆయన ఉపాసన వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ వివాహం చేసుకుని ఇరవై ఏళ్లలోపు పిల్లలను కనండి అని యువతకు పిలుపునిచ్చారు. ఇది మనం సమాజానికి, మన పూర్వీకులకు అందించే జనాభా విధిగా పేర్కొన్నారు. తాను అదే విశ్వసిస్తానని కూడా చెప్పారు. తాను కలిసే ప్రతి యువ వ్యవస్థాపకుడికి ఇదే విషయం చెబుతానని కూడా అన్నారు. అంతేకాదు, పురుషులు మహిళలు ఇరవై ఏళ్లలోపు వివాహం చేసుకుని పిల్లలను కనాలని, దాన్ని వాయిదా వేయొద్దని సూచించారు. వారు సమాజానికి, వారి స్వతంత్ర పూర్వీకుల పట్ల జనాభా విధిని నిర్వర్తించాలని నొక్కి చెప్పారు. ఈ భావన వింతగా, పాతకాలం మాటల్లా అనిపించొచ్చు, కానీ ఈ ఆలోచన ఖచ్చితంగా ప్రతిధ్వనిస్తుందని నమ్ముతున్నా అంటూ ఉపాసన కొణిదెల పోస్ట్ ని రీట్వీట్ చేస్తూ సోషల్ మీడియా ఎక్స్ లో పోస్ట్ చేశారు sridhar vembu. కాగా గత నెలలో ఉపాసన రామ్ చరణ్ తాము రెండవ బిడ్డను ఆశిస్తున్నట్లు ప్రకటించారు. అందుకు సంబంధించిన సీమంతం వేడుక వీడియోని కూడా నెట్టింట షేర్ చేశారు.